అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy తో పాటు Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఒకటే ఒక దెబ్బకు అందరు మారిపోయారు. మామూలు మార్పు కాదు, భయంకరమైనటువంటి మార్పు వచ్చింది. వాస్తవానికి Congress అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఇప్పటిదాకా దాదాపు డిసెంబర్ 9వ తారీఖు 2023 అధికారంలోకి వచ్చింది. ఇప్పటి వరకు Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా, మంత్రులైనా, ఎమ్మెల్సీలైనా ఒక్కసారి కూడా చక్కగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది లేదు. ప్రెస్ మీట్ పెట్టి గట్టిగా వాళ్ళు ప్రతిపక్ష పార్టీలను వాళ్ళు గట్టిగా కౌంటర్ ఇచ్చింది లేదు. ప్రతిపక్ష పార్టీలు ఇస్తున్నటువంటి కౌంటర్కు వీళ్ళు రీకౌంటర్ ఇచ్చింది కూడా లేదు. ఆఖరికి Congress పార్టీకి సంబంధించిన మంత్రులు అయితే మొత్తం ప్రెస్ మీట్లకు దూరం, అసలు మీడియా సమావేశాలకే దూరం. వాళ్ళు మాట్లాడరు, వాళ్ళు మొత్తం సైలెన్స్, గప్చూపిగా మాట్లాడేటటువంటి అవకాశమే ఉండదు. అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి Congress పార్టీని రకరకాలుగా ఇటు Bjp కానివ్వండి, BRS కానివ్వండి, పొట్టు పొట్టు ఆడుకున్నారు. మామూలు ఆటలు కాదు, ఫుట్బాలు, వాలీబాలు, హాకీ, షటిలు అన్నీ, క్రికెట్ అన్నీ ఆడుకున్నారు. మామూలు విమర్శలు కాదు, భయంకరమైనటువంటి విమర్శలు. అసలు Congress కి ఇంత వ్యతిరేకత రావడానికి ఒక బలమైనటువంటి కారణం ఏం చెప్పనా? BRS party. BRS party starting నుండి, Congress అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి BRS పార్టీ, Congress చిన్న తప్పు చేసినా BRS పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు, ఓడిపోయినటువంటి ఎంపీలు, తర్వాత కొంతమంది నామినేటెడ్ ఎమ్మెల్సీలు, వాళ్ళు వీళ్ళు స్పోక్స్ పర్సన్స్, BRS పార్టీకి సంబంధించిన లీడర్లు, వీళ్ళు వాళ్ళందరూ ప్రెస్ మీట్లు పెట్టి Congress పార్టీని అటాక్ చేయడం, Congress పార్టీని విమర్శించడం, Congress పార్టీ చేసినటువంటి తప్పులను ఎత్తి చూపడం, Congress పార్టీని రకరకాలుగా BRS పార్టీ వాళ్ళు ఆడుకునేటటువంటి కార్యక్రమం చేసినారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, హెచ్సియుకు సంబంధించినటువంటి వ్యవహారం ఉంది, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన వ్యవహారం. ముఖ్యమంత్రి Revanth Reddy రాత్రికి రాత్రి జేసీబీలను పంపించి చెట్లు కొట్టేస్తా ఉన్నాడు. ఆ యూనివర్సిటీ భూములు అమ్ముకోనీకి రెడీ అయిండు. ఐసిఐసిఐ బ్యాంకు 400 ఎకరాలు 40,000 కోట్లకు అమ్ముకోనీకి సిద్ధంగా ఉన్నాడు అనేది కొంత వినబడినటువంటి చర్చ. అప్పుడు BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు పొద్దు నుండి సాయంత్రం దాకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ప్రెస్ మీట్లు పెట్టుడు, వీడియోలు రిలీజ్ చేసుడు, తర్వాత వీడియోలు చూపించుడు, ట్విట్టర్లో ట్వీట్లు చేసుడు, రకరకాలమైనటువంటి వీడియోలు చేసిరు. తర్వాత హైడ్రాకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఈ హైడ్రా జేసీబీలు వచ్చి పేదవాళ్ళు ఇల్లులు కూల్చేస్తూ ఉంటే BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు రకరకాల ప్రెస్ మీట్లు, పేదవాళ్ళు ఇల్లులు కూల్చేసిర్రు, తర్వాత ఇక హైడ్రా ఉన్నోళ్ళకి పనిచేస్తలేదు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలకు ఫామ్ హౌజులు ఉన్నాయి, వాళ్ళకి పెద్ద పెద్ద అవ్వున్నాయి ఇవ్వున్నాయి, ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో ఉన్నాయి, వాటి జోలికి పోతలేరు, కేవలం పేదవాళ్ళ జోలికే పోతురు, తెలిసి తెలవక ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో పేదవాళ్ళు ఇల్లులు కట్టుకున్నారు, వాళ్ళు ఇల్లులు కూల్చేస్తున్నారు, Congress వచ్చిన తర్వాత కట్టుడేమో కానీ కూల్చుడవుతుందని చెప్పి BRS వాళ్ళు ప్రెస్ మీట్లు మీద ప్రెస్ మీట్లు, మీటింగ్ల మీద మీటింగ్లు, మీడియా సమావేశాల మీద మీడియా సమావేశాలు.
తర్వాత లగిచర్ల ఘటన, లగిచర్ల ఘటనకు రైతులకు బేడీలేసి పోలీసులు అరెస్ట్ చేసిరు. లగిచర్లకు సంబంధించినటువంటి రైతులు పోలీసుల పైన తిరుగుబాటు చేసిరు, కలెక్టర్ పైన తిరుగుబాటు చేసిరు. ఆ ఘటన మీరు చూసిరు కదా. లగిచర్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా BRS ప్రెస్ మీట్లు, ఆఖరికి లగిచర్లకు సంబంధించిన రైతులను పట్టుకొచ్చి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం ఢిల్లీకి తీసుకుపోయిర్రు BRS కి సంబంధించిన లీడర్లు. ప్రతి అంశాన్ని వాడుకున్నారు BRS వాళ్ళు. BRS వాళ్ళు Congress ప్రభుత్వాన్ని ఫుట్బాల్ ఆడుకున్నారు. మామూలు ఫుట్బాల్ కాదు, భయంకరమైన ఫుట్బాల్ ఆడుకున్నారు 18 నెలల్లో. అస్సలు ఒక్క అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ, మంత్రి, Congress party spokespersons, Congress party nominated పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు, కార్పొరేషన్ చైర్మన్లు, లేకపోతే ఇంకా మేము బలంగా మాట్లాడతాం, గట్టిగా మాట్లాడతాం అనేటటువంటి సోషల్ మీడియాకి సంబంధించినటువంటి వాళ్ళు ఎవ్వరు మాట్లాడలేకపోయారు. BRS వాళ్ళు అధికార పార్టీని విమర్శిస్తూ ఉంటే, BRS వాళ్ళు అధికార పార్టీని క్వశ్చన్ చేస్తూ ఉంటే, ప్రశ్నిస్తూ ఉంటే ఒక్క అధికార పార్టీ అయినా కూడా ప్రెస్ మీట్ పెట్టలే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఇప్పుడు నేను అధికార పార్టీ అని అనుకుందాం. ఇప్పుడు అశోక్ అనేటటువంటి వ్యక్తి ఉన్నాడు. అశోక్ అనేట ఆయన ప్రతిపక్ష పార్టీ. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ అయిన అశోక్ పొద్దున్న లేస్తే నన్ను తిడతా ఉంటే నేను మరి అశోక్కి కౌంటర్ ఇవ్వాలి కదా. ఏ అశోక్, నన్ను ఎందుకు తిడుతున్నావు? 10 సంవత్సరాలు నువ్వు అధికారంలో ఉన్నావు, నువ్వేం చేసినావా, నీకేం చేతనైందా అని చెప్పి నేను తిట్టాలి కదా, విమర్శించాలి కదా, ప్రెస్ మీట్ ఉల్టా ప్రెస్ మీట్ పెట్టి కౌంటర్ ఇవ్వాలి కదా. నేను ఏం కౌంటర్ ఇవ్వకుండా సైలెన్స్ ఉంటే ప్రజలు ఏమనుకుంటారు? ఏ అశోక్ చెప్పిందే కరెక్ట్ కావచ్చు, Congress వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు కాబట్టి BRS వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అనుకుంటారు కదా. BRS వాళ్ళు స్టార్టింగ్ నుండి రకరకాల ప్రెస్ మీట్లు, రకరకాల మీటింగ్లు పెట్టిరు. Congress అట్లా, Congress ఇట్లా, రైతు బంధు ఇయ్యలే, రుణమాఫీ చేయలే, తర్వాత వాళ్ళు పెన్షన్ ఇయ్యలే, 6 గ్యారెంటీలు గంగల కలిసినాయి, తర్వాత 420 హామీలు పోయినాయి, Congress మొత్తం ఘోరంగా చేసింది, తెలంగాణ ఆగమైపోయింది, చిన్నాభిన్నం అయిపోయింది, Congress వచ్చిన తర్వాత తెలంగాణ అంత చేంజ్ అయిపోయింది, అంత ఘోరం ఉంది పరిస్థితి అని చెప్పి BRS వాళ్ళు ప్రెస్ మీట్లు, BRS వాళ్ళు మీటింగ్ల మీద మీటింగ్లు పెడుతుంటే Congress పార్టీ లీడర్లు ప్రశ్నించకపోతే, Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ప్రెస్ మీట్ పెట్టి రీకౌంటర్ ఇవ్వకపోతే ఇంకెందుకు ఇయ్య? ఒక్క లీడర్ కూడా BRS ఆయన విమర్శిస్తూ ఉంటే ఒక్క Congress పార్టీ లీడర్ నోరు తెరవడు, మాట్లాడడు. ఇక వాళ్ళు ఏంది అంత ముఖ్యమంత్రి చూసుకుంటాడు, మాదేం పోయింది, రేపటి రోజు ప్రభుత్వం పైన వ్యతిరేకత వచ్చినా, ప్రభుత్వం పైన ఇంకేమైనా ఇబ్బంది అయినా కూడా ముఖ్యమంత్రి Revanth Reddy ఫైనల్, మాకేం తెలుసు, ఆయన ఎట్లా చెప్తే అట్లా విన్నాము, ఆయన ఏం చెప్తే అది చూసినాము, చేసినాము, మాకేం సంబంధం అని చెప్పి చేతులు దులుపుకునే కార్యక్రమం చేసిరేమో. కానీ మల్లికార్జున ఖర్గే వచ్చిన తర్వాత ఒకే ఒక దెబ్బకు, ఖర్గే దెబ్బకు Congress క్యాడర్ మొత్తం చేంజ్ అయిపోయింది. మల్లికార్జున ఖర్గే దెబ్బకు Congress మంత్రులు చేంజ్ అయిపోయారు. ఇవాళ ఒకటే దెబ్బకు మంత్రులు ప్రెస్ మీట్ పెట్టారు, ఆ డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రెస్ మీట్ పెట్టిండు, ఎమ్మెల్యేలు ప్రెస్ మీట్ పెట్టిరు, ఎంపీలు ప్రెస్ మీట్ పెట్టిరు, ఎమ్మెల్సీలు ప్రెస్ మీట్ పెట్టిర్రు. ఎందుకు ప్రెస్ మీట్ పెట్టిరు తెలుసా? ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం 42% రిజర్వేషన్ బీసీకి సంబంధించినటువంటి అంశంలో.
ఏది గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి కదా, రిజర్వేషన్లకు సంబంధించిన అంశంలో ప్రెస్ మీట్ పెట్టిరు, మేము అద్భుతం చేసినామని చెప్పి. తర్వాత భారతీయ జనతా పార్టీ అధ్యక్ష పదవికి సంబంధించినటువంటి వ్యవహారంలో మంత్రులు మాట్లాడుతున్నారు. తర్వాత BRS పార్టీ మొన్న Ktr సవాల్ స్వీకరించి సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి వచ్చిండు కదా, Revanth Reddy సవాల్ విసిరినప్పుడు Ktr స్వీకరించి రా రైతుల గురించి చర్చించుకుందాం, మాట్లాడుకుందాం, నీకు దమ్ముంటే సోమాజిగూడకు రమ్మని చెప్పి పక్కన కుర్చీపెట్టిండు Ktr. Ktr మొన్న సవాలు స్వీకరించి సోమాజిగూడకు పోతే మంత్రులు ఇయ్యాల ప్రెస్ మీట్ పెట్టిరు. ఎందుకు పెట్టిరు తెలుసా? మల్లికార్జున ఖర్గే చెప్పిండట. మల్లికార్జున ఖర్గే గట్టిగా వార్నింగ్ ఇచ్చిండట, మామూలు వార్నింగ్ కాదు, మంచి వార్నింగ్ ఇచ్చిండట. ఒకవేళ మేము చెప్పినట్టు వినకపోతే మంత్రి పదవులు తీసేస్తాం, మీ ప్లేస్లోకి కొత్త మంత్రులు వస్తారు, చాలామంది రెడీగా ఉన్నారు, 50 మంది ఎమ్మెల్యేలు మంత్రి పదవుల కోసం. మీరు సెట్ కాకపోతే, మీరు గిట్లనే ఉంటే, మీరు ఈ విధంగానే తరహాలోనే ఇదే తరహాలో వ్యవహరిస్తే మిమ్మల్ని తీసేసి కొత్తలో పెడతాం, మీ ఇష్టమిగా అని చెప్పి పాత మంత్రులకు వార్నింగ్ ఇచ్చిరట. తర్వాత ఈ ఎమ్మెల్యేలకు కూడా చెప్పిరట, మీ పర్ఫార్మెన్స్ బాగుంటే మిగిలినటువంటి మంత్రి పదవులకు మీకే ఇస్తాం, ఆ ముగ్గురు ఎవరో మీరే డిసైడ్ కర్రీ అని చెప్పి ఎమ్మెల్యేలకు కూడా చెప్పిరట. తర్వాత మీరేమైనా ఓవర్ యాక్షన్ చేస్తే కూడా మీకు సోకాజ్ నోటీసులు వస్తాయి, ఇంకోటి ఇంకోటి ఇబ్బంది పడతారని చెప్పి ఎమ్మెల్యేలకు కూడా చెప్పిరట. మల్లికార్జున ఖర్గే చెప్పినటువంటి మొట్టమొదటి అంశం ఏం తెలుసా? మీరు ప్రతిపక్ష పార్టీకి ఎందుకు కౌంటర్ ఇస్తలేరు, మీరు ప్రతిపక్ష పార్టీకి ఎందుకు మీరు ప్రెస్ మీట్ పెట్టి రీకౌంటర్ ఇస్తలేరు? ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు అధికార పార్టీని రకరకాలుగా విమర్శిస్తున్నారు, రకరకాలుగా తిడుతుర్రు. Revanth Reddy ని తిడుతుర్రు, మంత్రులను తిడుతుర్రు, ఎమ్మెల్యేలను తిడుతుర్రు, ఎమ్మెల్సీలను, ఎంపీలను, ప్రభుత్వాన్ని తిడుతుర్రు. అప్పుడు Congress వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టి, మీరు 10 సంవత్సరాల అధికారంలో ఉన్నది కదా BRS పార్టీ, kcr ముఖ్యమంత్రి, Ktr మంత్రి కదా, మరి మీరేం చేసిర్రు, మీతోటేమైంది, మీరు ఏడికి పోయిర్రు, మరి అప్పుడు మీరు అటు ఏం చేసిర్రు ఇటేం చేసిర్రు అని చెప్పి ఏమైనా ప్రశ్నించాలి కదా Congress వాళ్ళు. Congress వాళ్ళు ఏమైనా మాట్లాడాలి కదా, ఒక్కళ్ళు మాట్లాడలే. మరి మాట్లాడకపోతే జనాలు ఏమనుకుంటారు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన అంశం ఉంది, 400 ఎకరాలు 40,000 కోట్లకు Revanth Reddy అమ్ముకుంటున్నాడు అని చెప్పి ఒక చర్చ నడిచింది. మరి ఆ అంశం పైన Revanth Reddy ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలే, మంత్రులు మాట్లాడలే, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎవరు మాట్లాడలే. అప్పుడు పబ్లిక్ ఏమనుకుంటారు? Ktr చెప్పింది నిజం కావచ్చు, BRS వాళ్ళు చెప్పింది నిజం కావచ్చు, నిజంగా అమ్ముకోవడానికే Revanth Reddy సాఫ్ చేస్తుండేమో ఇది అనుకుంటారు కదా జనాలు. మనం ఏదన్నా అంటే అవతలోడు రియాక్షన్ ఇవ్వకపోతే అది నిజమే అనుకుంటారు. ఇక్కడ రియాక్షన్ లేదు Congress దగ్గర, Congress రియాక్షన్ ఇచ్చే పరిస్థితి లేదు. ప్రతిపక్ష పార్టీకి అదొక అస్త్రం. Congress పైన వ్యతిరేకత రావడానికి గల కారణం BRS. BRS చాలా బలంగా మాట్లాడారు, ప్రతి అంశాన్ని ఉపయోగించుకున్నారు, మామూలు ఉపయోగించుడు కాదు. అసలు BRS అధికారంలో ఉన్నప్పుడు BRS హవా నడుస్తుండే, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా కూడా BRS హవానే నడుస్తున్నది. అధికార పార్టీని చీల్చి చెండాడుడు, అధికార పార్టీని గట్టిగా ప్రశ్నించుడు, జైలు ఓడు వచ్చుడు, కేసులైనా సరే మేము ఎదుర్కొంటామని చెప్పి చెప్పుడు. కానీ నిజంగా BRS పార్టీకి మరి ఆ ధైర్యం ఎడికెళ్ళి వచ్చిందో, kcr స్ఫూర్తితో ఏందో తెలియదు, కానీ అద్భుతంగానే వాళ్ళు వ్యవహరిస్తున్నారు. మల్లికార్జున ఖర్గే చెప్పిండట, ఒక్క BRS పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి Congress ప్రభుత్వాన్ని విమర్శిస్తే, ముఖ్యమంత్రి Revanth Reddy ని విమర్శించిన, ఉప ముఖ్యమంత్రిని విమర్శించిన, మంత్రులను విమర్శించిన, ప్రభుత్వాన్ని విమర్శించిన ఇమ్మీడియట్లీ Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు మూకాముడిగా ప్రెస్ మీట్ పెట్టుర్రి. ప్రెస్ మీట్ పెట్టి ఎవరైతే వ్యక్తి Congress ప్రభుత్వాన్ని తిట్టిండో ఆయనను మీరు విమర్శించుర్రి, BRS ని విమర్శించుర్రి. BRS వాళ్ళు మనకు కౌంటర్ ఇస్తే మీరు రీకౌంటర్ ఇయ్యి. ప్రెస్ మీట్ పెట్టి BRS వాళ్ళు బట్టలు ఇప్పితేనే మనకు అర్థమవుతుంది కథ, లేకపోతే ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఖర్గే గారు చెప్పిరట. ఎందుకంటున్నా ఈ మాట అంటే BRS వాళ్ళు స్టార్టింగ్ నుండి Congress ని ప్రశ్నిస్తూనే వస్తున్నారు. Congress దగ్గర సమాధానం లేదు, అసలు Congress పార్టీ నేతల దగ్గర సమాధానం లేక సైలెన్స్ అయిపోయారు. ఇప్పుడు Congress ఆఖరికి ప్రభుత్వమే కూలిపోతుందేమో, పడిపోతుందేమో, Congress పని అయిపోయిందేమో, Congress దుకాణం బందేమో అనేటటువంటి కోణానికి వచ్చింది. కాబట్టి ఖర్గేకి అర్థమైపోయింది, ఇప్పుడు మీరు ఇట్లనే సైలెన్స్ ఉంటే, ఏం మాట్లాడకపోతే, Revanth Reddy ని తిట్టిన తర్వాత ఏమో Revanth Reddy ని తిట్టిరు కదా మాకేం అవసరం అనుకుంటే ఇబ్బంది అవుతుంది. Congress పార్టీకి సంబంధించిన ఒక్క లీడర్ని BRS వాడు తిట్టినా మీరు అందరు ప్రెస్ మీట్ పెట్టి BRS వాళ్ళని తిట్టుర్రి, BRS వాళ్ళని విమర్శించుర్రి, వాళ్ళు మీకు కౌంటర్ ఇస్తే మీరు రీకౌంటర్ ఇయ్యిర్రి, రీకౌంటర్ తోటి వాళ్ళకి గట్టిగా సమాధానం చెప్పుర్రు అని చెప్పి మల్లికార్జున ఖర్గే చెప్పిండు. ఇలా మీరు చూడుర్రి, మంత్రులు ప్రెస్ మీటు, ఎమ్మెల్యేల ప్రెస్ మీటు, ఎమ్మెల్సీల ప్రెస్ మీటు, ఆ భట్టి విక్రమార్క ప్రెస్ మీటు, ముఖ్యమంత్రి Revanth Reddy press meet, BRS వాళ్ళు కౌంటర్ ఇచ్చుడుతో వీళ్ళందరూ ప్రెస్ మీట్లు పెడుతుర్రు. ఇక ఎందుకు పెడుతున్నారు అనుకుంటారు? మారిపోయారు. మల్లికార్జున ఖర్గే దెబ్బతో అందరు చేంజ్ అయిపోయారు. మొన్నటి దాకా ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టిరా? ఒక్క మంత్రి అయినా చక్కగా ప్రెస్ మీటు, ఇద్దరు ముగ్గురు మంత్రులే. ఆ మంత్రి కూడా పొన్నం ప్రభాకర్ ప్రెస్ మీట్ పెడతాడు, అప్పుడప్పుడు శ్రీధర్ బాబు పెడతాడు, వీళ్ళే తప్ప మనకు ఊకే మంత్రులు ప్రెస్ మీట్ పెట్టడం కనబడదు. అసలు కొంతమంది మంత్రులు అయితే బయటికి రాను కూడా రారు. అప్పుడప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు ఏదైనా రైతు భరోసాకు సంబంధించిన వ్యవహారంలో ప్రెస్ మీట్ పెడతాడేమో. కానీ వీళ్ళు ప్రతిపక్ష పార్టీని డిఫెండ్ చేసుకోవడంలో అధికార పార్టీ ఫెయిల్ అయిపోయింది. ప్రతిపక్ష పార్టీ వీళ్ళ కౌంటర్ ఇస్తూ ఉంటే ప్రతిపక్ష పార్టీకి రీకౌంటర్ ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా BRS పార్టీకి లేదు, సారీ Congress పార్టీకి లేదు. BRS పార్టీ తిడతా తిడతా ఉంటే, BRS పార్టీ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉంటే, BRS పార్టీ లీడర్లు BRS పార్టీ ఆఫీస్లో కూర్చొని Revanth Reddy ని తిట్టినా, మంత్రులను తిట్టినా ఒక్క Congress పార్టీ లీడర్ నోరు తెరవడు. అందరు సైలెన్స్, గప్చుప్. తిట్టింది మా రేవంత్ అన్ననే కదా, తిట్టింది మా మంత్రులనే కదా, తిట్టింది మా ఎమ్మెల్యేలనే కదా, ఆ సైలెన్స్. కాబట్టి ఖర్గే చెప్పిండట, ఇక వాళ్ళు తిడుతురు ప్రతిపక్షములు, మేము పడతామంటే కాని పని, మీరు కూడా రివర్స్ కౌంటర్ ఇవ్వాలి, రివర్స్ అటాక్ చేయాలి, లేకపోతే మీతో కాదు. పబ్లిక్ కూడా BRS వాళ్ళు చెప్పింది నిజం అనుకుంటుర్రు, Bjp వాళ్ళు చెప్పింది నిజం అనుకుంటుర్రు, మరి మీకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఎప్పుడు కూడా కథం స్టార్ట్ చేసిర్రు. స్టార్ట్ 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 అందరు మారిపోయారు. ఇక మంత్రులు ఎమ్మెల్యేలు అందరు చేంజ్ అయిపోయారు. ఇక ప్రెస్ మీట్లు పెడుతురు, గట్టిగా మాట్లాడుతుర్రు. Revanth Reddy ఢిల్లీకి పోయి వచ్చిన వెంటనే నిన్న క్యాబినెట్ మీటింగ్ పెట్టిండు. ఆ క్యాబినెట్ మీటింగ్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పరిస్థితి ఏంది, ఎవరికి టికెట్ ఇద్దాం, గ్రామ పంచాయతీ ఎన్నికల పరిస్థితి ఏంది, రిజర్వేషన్ల పరిస్థితి ఏంది, అసలు ఎట్లా చేద్దాం, జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఎట్లా చేద్దాం, నామినేటెడ్ పదవులు ఎవరికి ఇద్దాం, అసలు ఏం కథ అని చెప్పి నిన్న డిస్కషన్ అట. ఆ డిస్కషన్ నడిచింది. ఢిల్లీకి పోయి చూడుతుంటే మల్లికార్జున ఖర్గే పిన్ టు పిన్ చెప్పిండట, మీనాక్షి నటరాజన్ చెప్పినట్టు వినాల్సిందే, ఇష్టానుసారంగా వ్యవహరిస్తే నడవదు, ప్రతిపక్షం వాళ్ళు కౌంటర్ ఇస్తే మీరు రీకౌంటర్ ఇయ్యిర్రి, లేకపోతే ఇబ్బంది అవుతుంది, వాళ్ళు ఎట్లా కౌంటర్ ఇస్తే మీరు అట్లా కౌంటర్ ఇయ్యిర్రి, మీరు సైలెన్స్ ఉంటే కుదరదని చెప్పిర్రట. అందుకే ఈ సైలెన్స్ ఇన్ని రోజులు ప్లాస్టర్ కట్టుకొని ఉన్నారు, ఇప్పుడు ప్లాస్టర్ తీసేసిర్రు, నోటికి తాళం ఉంటుంది, ఇప్పుడు తాళం పోయింది, ఇప్పుడు గట్టిగా కౌంటర్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. చూడాలి మరి ఈ కౌంటర్ ఎన్ని రోజులు ఉంటుంది, ఏం కథ అనేది. ఖర్గే వచ్చి పోవుడుతోటే కథం అందరు స్టార్ట్ చేసిరు. Congress పార్టీ లీడర్లు ప్రతిపక్షముల పైన ఎగిసి పడుతుర్రు. ఏ మీరేం చేసిరు 10 సంవత్సరాలలో, మీరేం చేసిరు, మీతోటి ఏమైంది, Ktr నువ్వు వస్తున్నావేంది, kcr ని రమ్మను, నీ స్థాయి ఏంది, మా ముఖ్యమంత్రితో మాట్లాడే స్థాయి అనేది, kcr ని రమ్మను, Revanth Reddy గారితో మాట్లాడమని చెప్పు, అసెంబ్లీకి రండి, చర్చ పెట్టుకుందాం, దమ్ముంటే రండి అని చెప్పి ఒకటే మాట ముచ్చట. మొన్న Revanth Reddy గారు చెప్తున్నారు, kcr గారు మీకు అసెంబ్లీకి రండి, ఏ టైం మీకు ఏ రోజు టైం కుదురుతుందో చెప్పండి, ఒక లేఖ రాయండి, ఆ రోజు అసెంబ్లీ పెడదాం అంటున్నాడు. అసెంబ్లీ పెట్టాల్సింది అధికార పార్టీ, అధికార పార్టీ అసెంబ్లీ పెడితే ఆటోమేటిక్ ప్రతిపక్షం వాళ్ళు వస్తారు, వాళ్ళు లేఖ రాయాల్సిన అవసరం లేదు. kcr పర్మిషన్ ఇవ్వాలా అసెంబ్లీ పెట్టాలంటే? kcr లేఖ రాసి పర్మిషన్ ఇస్తే Revanth Reddy అసెంబ్లీ పెడతాడా? ఇదేనా అసెంబ్లీ కథ? ఒక అసెంబ్లీని పట్టుకొని Revanth Reddy అట్లా అంటున్నాడు, నీకు వీలున్నప్పుడు లేఖ రాయి అప్పుడు పెడతా, అప్పుడు చర్చించుకుందామట. అధికార పార్టీ ఏదైనా వ్యవహారం పైన అసెంబ్లీలో చర్చ పెట్టుకుంటే ప్రతిపక్షంలో ఈజీగా వస్తారు, అసెంబ్లీకి అందరూ వస్తారు కదా, ప్రతిపక్షమైన అధికార పక్షమైన అందరూ పోవాల్సిందే కదా, గెలిచినటువంటి ఎమ్మెల్యేలు పోవాల్సిందే కదా, నియోజకవర్గ సమస్యలు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రతి అంశాన్ని అసెంబ్లీలో చర్చించుకోవాలి కదా, మాట్లాడుకోవాలి కదా. Revanth Reddy గారి పర్ఫార్మెన్స్ అట్లా, మంత్రుల పర్ఫార్మెన్స్ ఇట్లా. కానీ ఒక్క ఖర్గే దెబ్బకు, మల్లికార్జున ఖర్గే దెబ్బకు మొత్తం సీన్ రివర్స్ అయిపోయింది. ఇప్పుడు Congress మొత్తం ఇప్పుడు చేంజ్ అయిపోయింది. మరి చేంజింగ్ ఎన్ని రోజులు ఉంటుంది అనేది చూడాలి, చూద్దాం ఏం జరగబోతుందో.